ఉన్నట్లయితే సివిల్స్ అభ్యర్థులకు అన్ని విధాలుగా సహకారం. మెయిన్స్కు ఎంపికైన 178 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున అందజేత. తెలంగాణ ప్రభుత్వం విద్యార్థులకైతే ఈ విధంగా ఆర్థిక సాయం అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా సివిల్స్ మెయిన్స్ పరీక్షకు ఎంపికైన 178 మందికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించే కార్యక్రమం ప్రారంభించారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యేలు గండ్ర సత్యనారాయణరావు, మల్కాన్ సింగ్, రాజు ఠాకూర్, సింగరేణి సిఎండి బలరాం, ఇలా వీరందరూ కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ముఖ్యంగా వీరు ఏం చెప్తున్నారంటే, మౌఖిక పరీక్షకు హాజరయ్యేందుకు తెలంగాణ నుంచి వెళ్లే విద్యార్థులకు ఢిల్లీలో వసతి సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పారు. మొదటి సంవత్సరం 148 మందికి ఆర్థిక సాయం అందించగా 10 మంది సివిల్ సర్వీసులకు ఎంపికయ్యారు. ప్రజల జీవన స్థితిగతులు మార్చడానికి సివిల్ సర్వీసెస్ ద్వారా అవకాశం అయితే ఉంటుంది అని పేర్కొన్నారు. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా తెలంగాణలో విద్యార్థులకు అయితే 1,00,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి ఈ విధంగా ఆర్థిక సాయం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా 148 మందికి అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ ఏడాదికి సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.